రూపాయలు తీసుకుని బయటపడ్డాడు. మమ్మల్ని ఇరికిచ్చిండు, పండబెట్టిండు. ఇక మేము ఎంతవరకు 7 సంవత్సరాలు కానీ ఒక్కొక్క మూడు నాలుగు కుటుంబాలు మేము ఎంత ఎంత సఫర్ కావాలి? అదే రోజు ఇవాళ ఆ రోజు 52 లక్షలకు 51 లక్షలు పంపినాం. ఇక 7 ఏళ్ళు అవుతుంది. 7 ఏళ్ళకి అదే రేటు ఉంటుందా? మేము ఎవరికి జాగా అమ్మదలుచుకోలేదు. మేము ఏది ఉన్నా లీగల్గా పోతాం. బాబురావు ఇంట్లో కార్పొరేట్ బాబురావు, సాగర్ రెడ్డి, ఇంకొక రాజేందర్ అనే కొంతమంది పెద్ద మనుషులు మళ్ళీ కూర్చోబెట్టిన. కూర్చోబెడితే 1,04,231,250 రూపాయలు ఇచ్చిండు, కాయం రాసి ఇచ్చిండు ఆయన. ఈ డబ్బుల దీని ప్రకారం కూడా మాకు డబ్బులు రాలేదు. నేను అమ్మింది జబ్బర్ బాయ్, నేను అమ్మింది ఒక సౌదీ పార్టీకి మాత్రమే. నేను బొల్లం ప్రతాప్కు జాగా అమ్మలేదు, రంజిత్ అనే క్యాంటీన్కి జాగా అమ్మలేదు, ఎవరికి జాగా అమ్మలేదు. దానివల్ల ఈ ఇప్పుడు దాదాపు అతనికి 7 సంవత్సరాలు అవుతుంది జాగ నేను. రేపు డిసెంబర్ నెల వస్తే 7 సంవత్సరాలు అవుతుంది. ఈ జాగ పంచాయతీ పెద్ద మనుషుల కోసం పెట్టి 4 సంవత్సరాలు దాటి ఐదో సంవత్సరం స్టార్ట్ అవుతుంది. ఆయన నేను ఏమన్నా అంటే నిన్న అతను ప్రెస్ రిపోర్ట్లో నేను పైసలకు ఆశపడి నా మీద ఆరోపణ చేసిండు. ఇప్పుడు 7 ఏళ్ల కింద అమ్మిన జాగా ఈ రోజు కూడా అదే రేటుకేనా? నేను 7 ఎకరాలు, నా 2.5 ఎకరాలు నేను వేరే వాళ్ళకి అగ్రిమెంట్ చేసుకున్నా. ఆ పత్తి వేసుకుంటే అలా బుర్రం అయిపోయింది. అది ఎంతవరకు సమంజసం? 7 సంవత్సరాలు కానీ 7 సంవత్సరాల కింద రేటు ఇవ్వాలి ఇస్తాంటే ఇస్తారు ఎవరైనా? 7 సంవత్సరాల నుంచి అగ్రిమెంట్ ఉంటుందా? అగ్రిమెంట్ 7 సంవత్సరాల కింద అగ్రిమెంట్ క్యాన్సిల్ అవుతుంది. పోనీ ప్లాట్లతో నా మీద కేసులు పెట్టిస్తాడు మా గీసుకొండలో స్టేషన్ లోపల. నేను గీసుకొండ పోలీస్ స్టేషన్లో పోయి సిఐ గారికి A to Z పేపర్లను చూపెట్టి వచ్చిన. మీ కొంత విషయం, నేను వసంతపురం శివార్లో ఖిలావరంగల్ మండలంలో 109, 110 సర్వే నెంబర్లో సాయి టాకీస్ దగ్గర 5 ఎకరాల ల్యాండ్ తీసుకున్నాను. అది 25/2/2019 రోజున నేను అగ్రిమెంట్ చేసుకున్నాను సాయి టాకీస్ దగ్గర. అగ్రిమెంట్ చేసుకొని ఒక 3-4 నెలల తర్వాత ఒక ఎమిరేటర్ ద్వారా జబ్బర్ బాయ్కి 5 ఎకరాల జాగా అగ్రిమెంట్ చేసిన. అగ్రిమెంట్ చేసినాక ఒక 6 నెలల దాకా ఆయన కొన్ని రోజుల దాకా డబ్బులు ఇవ్వలేదు, చాలా ఇబ్బంది పెట్టిండు. ఇక ఇట్లా కుదరదని మా పార్ట్నర్ కుమార్ ఏం చేసిండంటే, ఇక కొన్ని పైసలు ఇచ్చింది. ఇంకా కొన్ని పైసలు ఇస్తే సరిసగం డాక్యుమెంట్ చేసుకుంటా, ఒకటే డాక్యుమెంట్ ఇద్దరు పేర్లు పెట్టుకొని రిజిస్ట్రేషన్ చేసుకుంటా అని చెప్పిండు. అదే పద్ధతిలో జబ్బార్ బాయ్ దగ్గర సగం పైసలు తీసుకొని మా సగం ఆయన సగం కలిపి ఓనర్కి ఇచ్చి 5 ఎకరాల జాగా రిజిస్ట్రేషన్ చేసుకున్నాం ఒకటే డాక్యుమెంట్ మీద.
5 ఎకరాల జాగా రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత సౌదీ పార్టీ ఉన్నది, ఫసీయుద్దీన్ అతని పేరు. ఆయన దగ్గర ఆయన అర్జెంటుగా మన డబ్బులు ఇస్తాడు 3-4 నెలల్లో, అతనికి అమ్ముదాయని మా కుమార్ మా పార్ట్నర్ తోటి చెప్పిండు. మా పార్ట్నర్ కూడా సరే అని మేము అగ్రిమెంట్ చేసినాం. నాది 2.5 ఎకరాలు, ఆయన 2.5 ఎకరాలు. అగ్రిమెంట్ చేసిన తర్వాత 5 ఎకరాలు నేను 2.5 ఎకరాలు, ఆయన 2.5 ఎకరాలు ఫసీయుద్దీన్కి అమ్మినాం. ఫసీయుద్దీన్ అతనికి 16/12/2019 రోజున నేను జబ్బర్ బాయ్ ఇద్దరం కలిసి అగ్రిమెంట్ చేసాం ఫసీయుద్దీన్కు. 4 నెలల్లో డబ్బులు కడతాని 9 నెలల వరకు కూడా మాకు డబ్బులు కట్టలేదు, నాకు డబ్బులు కట్టలేదు. ఏడాది చూసినాం, 10 ఏడాది చూసినాం, పెద్ద మనుషులు కూర్చోబెట్టినామండి. పెద్ద మనుషులు కూర్చోబెడితే మాకు తక్కువ ధర అమ్మించినాం, ఆయన ఎక్కువ ధర తీసుకున్నాడు. మేము జాగమ్మ ఏమమ్మం, మేము జాగమ్మ ఏమమ్మం, మీ పైసలు మీకు ఇస్తాం, మా జాగ మాకు రావాలని అడిగినాం. అడిగితే పెద్ద మనుషులు కూర్చోబెడితే 1,31,00,250 రూపాయలు కాగితం రాసిచ్చిండు. ఇది కాగితం. ఈ కాగితం ప్రకారం కూడా మాకు డబ్బులు.